మానసిక ఒత్తిడి, దురలవాట్ల కారణంగా గుండె జబ్బులు పెరిగిపోతున్నాయని ఎంపీ బస్తిపాటి నాగరాజు తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని ఏ క్యాంపులో గల కర్నూలు హార్ట్ ఫౌండేషన్ లో నిర్వహించిన ప్రపంచం హృద్రోగ దినోత్సవ వేడుకల్లో మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, హార్ట్ ఫౌండేషన్ మాజీ అధ్యక్షుడు, ఎన్టీఆర్ యూనివర్సిటీ వీసీ డాక్టర్ చంద్రశేఖర్, కేవీ సుబ్బారెడ్డి, విద్యా సంస్థల అధినేత డాక్టర్ కేవీ సుబ్బారెడ్డిలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ముందుగా ఈ సందర్భంగా ఎన్టీఆర్ యూనివర్సిటీ వీసీ డాక్టర్ చంద్రశేఖర్ జబ్బులు దరిచేరకుండా ఉండాలంటే వ్యాయామాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని సూచించారు. మానసిక ఒత్తిడి, దురలవాట్ల కారణంగా ఈ రోజు రోజుకు గుండె జబ్బులు పెరిగిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. 50% మంది గుండె జబ్బులతో మరణిస్తుండటం బాధాకరమన్నారు. ప్రతిరోజు 40 నిమిషాల పాటు నడవడం, యోగా చేయడంతో పాటు సరైన ఆహార నియమాలు పాటిస్తే హృద్రోగ సమస్యలు తలెత్తవని తెలిపారు. కార్యక్రమంలో హైదరాబాద్ Apollo hospital cardiologist doctor Pratap Sarath, heart foundation అధ్యక్షుడు కల్కూర చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు డాక్టర్ భవానీ ప్రసాద్, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
Heart Foundation and most beloved, మనకంతా తెలుసు, శ్రీ టీజీ వెంకటేష్ గారికి is the sole responsible person for this health club, is a former member of Rajya Sabha, also Kurnool, and very great philanthropist of Kurnool. And Nagaraj గారు, బస్తిపాటి నాగరాజ్ గారు, Honourable Member of Parliament, and also the Bhavani Prasad, the dignitaries on the dais, invitees, and also the students, nursing professionals and all, and also members of the press. So it is a great occasion. So when I నేను ఇక్కడికి 97లో రావడం జరిగింది. సిఎంసి వేలూరు డిఎం కార్డియాలజీ చేసిన తర్వాత సారు ప్రతాప్ సి రథ్ గారు మా సీనియర్, 87లో ఆయన కంప్లీట్ చేశారు. నేను 95 టు 97 తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. సో సాయి ప్రసాద్ గారు కలెక్టర్ 2000, 2003లో ఉన్నప్పుడు ఆయనతో డిపార్ట్మెంట్ డెవలప్ చేసుకోవడము, తర్వాత ఒక ఫౌండేషన్ ఒకటి పెట్టాలని, ప్రజల్లో కొంత అవగాహన కల్పించాలనే డిస్ట్రిక్ట్ లెవెల్లో we have made a Kurnool Heart Foundation with public awareness కోసము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. Being a founder secretary and the district collector is the president. Subsequent collectors కూడా ప్రెసిడెంట్స్ ఆఫ్ this foundation. ఈరోజు డాక్టర్ సిరి గారు is our own doctor, has become the The district collector, we are very proud of her. But జరిగింది ఓపెన్ హార్ట్ సర్జరీస్ ఇదంతా కూడా. So in the view of public interest, we have made this and it has become a reality. Coming to the World Heart Day, World Heart have only thing is doctor బాగా చేసినాడంటే దేవుడు ఎక్సెల్. సో మేము హార్ట్ ఫౌండేషన్ నుంచి ఒక అవార్డు నిర్వహించడం జరిగింది. That is Outstanding Person of the Year award. First award Doctor BM Hegde గారికి ఇవ్వడం జరిగింది. ఈ ఇయర్ డాక్టర్ ప్రతాప్ సి రథ్ గారికి ఇవ్వడం జరిగింది. సో గత ఆల్మోస్ట్ చెరియన్ చాలా మంది సుబ్రహ్మణ్యము ఎమినెంట్ కార్డియాలజిస్ట్, కార్డియోథొరాసిక్ సర్జన్స్ కు ఇవ్వడం జరిగింది. ఇన్విటేషన్.